చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. నాలుగు హెవీ సైజు, క్వాలిటీ మంచివి, మంచి బ్రీడ్ ఉన్నాయి. చూడండి, ఇది రెండో ఈత, ఇంకా 15 రోజులు టైం ఉంటుంది. మంచి లాటుపట్టు సైజు, హెవీ సైజు, ఇంకా 15 రోజులు టైం ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మాది అన్నమయ్య జిల్లా PTM. చూడండి, మంచి క్వాలిటీ సైజు, మంచి సైజు క్వాలిటీ ఉంది. దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. పాలు 12 12 వస్తుంది ఇది. హై, ఇంకా 15 రోజులు టైం ఉంది. 15 రోజులు టైం ఉంటుంది. ఇంకా దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. రెండో ఈత, ఇంకా 15 రోజులు టైం ఉంది. రెండే, ఇది రెండు అయితే ఇది ఇంకా 15 రోజులు టైం ఉంది. ఇది కాడా గీడ బాగుంది, మంచి క్వాలిటీ ఉంది. మొత్తం నాలుగు ఆవులు ఉన్నాయి. నాలుగు ఆవుల్లో ఏదైనా ఇస్తాము. ఇది ఇంకా 15 రోజులు టైం ఉంది. వరుస గిరస బాగా వచ్చింది. ఇది టైం 12 వచ్చింది. టైంకి 12, మంచి క్వాలిటీ బ్రీడ్. చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే వీడియో మొత్తం చూసి దగ్గరికి వచ్చి తీసుకోండి. మంచి సైజు బ్రీడ్ ఉన్నాయి, క్వాలిటీ ఆవులు. ఇది రెండో ఈత. చూడండి, నాలుగు ఫుల్ క్వాలిటీలు. ఇది 10 రోజులు ఉంటుంది టైము. 10 రోజులు టైం ఉంది ఇది. ఇది 10 రోజులు టైం ఉంది ఇది. ఇది 11 11 వచ్చింది ఇది. టైం 11.
నిరీక్షిత.
చూడండి, మొత్తము నాలుగు ఆవులు ఉన్నాయి. నాలుగు ఆవుల్లో ఏదైనా ఇస్తాము.
చూడండి, ఇది నాలుగో ఆవు. దీనికి 18 రోజులు టైం ఉంది. 18 రోజులు టైం ఉంది. ఇది 14 14 వచ్చింది టైంకు, 13 14. నేను 7 వేయించింది. ఇది టైం 14 వచ్చింది. చూడండి, మంచి క్వాలిటీ ఇది. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి పరిశీలించి తీసుకోండి. అది దూడ ముందీతది, దీని దూడది. చూడండి, మొత్తము 4 ఆవులు ఉన్నాయి. 4 ఆవుల్లో ఏదైనా ఇస్తాము. దగ్గరకు వచ్చి కాల్చింటే పరిశీలించి తీసుకోండి. ఓకేనా?